జనగణమన జాతీయ గీతానికి మదనపల్లికి చాలా ప్రత్యేకమైన చారిత్రాత్మక సంబంధం ఉంది. భారత జాతీయ గీతం జనగణమన బెంగాలీలో రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. అయితే దాని ప్రస్తుత ట్యూన్, ఇంగ్లీష్ అనువాదం రెండు మదనపల్లిలోనే జరిగాయి. మదనపల్లిలో ఎక్కడ, ఏ ప్రాంతంలో జరిగింది? ఆ విషయంపై Local18 అందిస్తోంది ప్రత్యేక కథనం.
ఈ కళాశాలకు చాలా ప్రాముఖ్యత, ప్రాచుర్యం చెందింది. అతి పురాతనమైన కాలేజీ. అనిబెసెంట్ గారు 1915లో ఇక్కడ కాలేజీని స్థాపించారు. రాయలసీమలోనే మొట్టమొదటి కాలేజీ. ఈ కళాశాలకు ఇంకొక విశిష్టత ఏమంటే, అప్పటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బెనారస్ యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఇక్కడ విశ్రాంతికని వచ్చి ఇక్కడ జనగణమనను రచించడము, తర్వాత ట్యూన్ చేయడము, అప్పటి కాలేజీ ప్రిన్సిపాల్ కజిన్స్ మిసెస్ కజిన్స్ దాన్ని ట్యూన్ చేయడం జరిగింది. తర్వాత కాలంలో ఈ జనగణమన భారత జాతీయ కాంగ్రెస్లో మొట్టమొదటిసారిగా పాడడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది మన భారత ప్రభుత్వము జనగణమనగా ప్రభుత్వము రూపొందించబడినది. ఇప్పుడు ప్రస్తుతం జనగణ పాడుతున్న పుట్టిన ఇల్లు బెసెంట్ దివ్యజ్ఞాన కళాశాల.
ఠాగూర్ మదనపల్లి సందర్శన 1919 ఫిబ్రవరిలో రవీంద్రనాథ్ ఠాగూర్ దక్షిణ భారతదేశ పర్యటనలో భాగంగా మదనపల్లిలోని బీసెంట్ థియోసాఫికల్ కళాశాలకు వచ్చారు. ఆయన ఆ కళాశాల వాతావరణానికి ముగ్ధుడై సుమారు వారం రోజులు అక్కడే బస చేశారు. ఆంగ్ల అనువాదం మదనపల్లిలో ఉన్న సమయంలోనే ఠాగూర్ జనగణమన గీతాన్ని ఆంగ్లంలోకి మోర్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియా పేరుతో అనువదించారు. ఈ అనువాద ప్రతి నేటికీ బీసెంట్ థియోసాఫా కళాశాలలో ఉంది.